సరిపోతే ఓ అలా వీడికి ముయ్యపోతున్నాం.
సీమనా గారు కొద్దిగా ముందు రండి.
217 జీవోని రద్దు చేసిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, 217 జీవోని రద్దు చేసిన ఎన్డీఏ ప్రభుత్వం నాయకత్వం, 217 జీవోని రద్దు ఆశలకు పాలు పోసిన ఎన్డీఏ ప్రభుత్వం నాయకత్వం.
లాలి నారా చంద్ర గారి నాయకత్వం, వదే లాలి నారా చంద్ర గారి నాయకత్వం, వదే లాలి నారా చంద్ర గారి నాయకత్వం, వదే లాలి ఎన్డీఏ కూటమి ఐక్యత, వదే లాలి ఎన్డీఏ కూటమి ఐక్యత. జోహార్ నందమూరి తారక రామారావు.
జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై చంద్రన్న.
స్లోగన్స్ ఇవ్వండి.
నాయకుడి గారు మంచితనం, బొమ్మిడి నాయకుడి గారు మంచితనం.
అందంగా పడాలి కుర్రాడు.
మనిషి అందరం ఇంకేం పడతాడు, ఇంకోటి ఆటో చేస్తాడు. సత్తా తీయాలి ఇంకా.
పండగ మారిన 217 జీవోని రద్దు చేసిన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే
నారా లోకేష్ బాబు గారికి
మంత్రివర్యులు ఒరే తిరుమల లేని ఊరు, తోటలు లేని ఊరు కాపుల్లో ఉండదురా. ఏమన్నా తిరుమల
అలాగే ఈ నరసాపురం నియోజకవర్గం అగ్నికుల క్షత్రులకి తమ్ము లీలా ప్రసాద్ కోరి దండం పెట్టుకుంటున్నాం.
ఎక్కడో ముత్యాలపల్లి 30 కిలోమీటర్ల నుంచి వచ్చింది జాతరకి.
బాధేయండి మనోడి బాధేయండి. రండి అందరూ రండి ఒకసారి.
వద్దే లోకేష్ బాబు గారి నాయకత్వం, వద్దే వెంకటేశ్వరరావు గారి నాయకత్వం, బొమ్మిడి నాయకర్ గారి నాయకత్వం. జోహార్ నందమూరి తారక రామారావు.
ఏదైతే గత ఎలక్షన్ మేనిఫెస్టోలో మత్స్యకారులకు గత ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు గుదిబండగా తయారైన 217 అనే ఒక జీవోని తీసుకొచ్చి మత్స్యకారులకు ఏదైతే రాష్ట్రంలో ఉన్న పెద్ద చెరువులు ఉంటాయో ఆ చెరువులన్నింటినీ కూడా మత్స్యకారులు సొసైటీల ద్వారా వేట చేసుకునే విధానం గతంలో ఉండేది. దాన్ని రద్దు చేస్తూ 217 జీవో అనేది ఒక జీవోని తీసుకొచ్చాడు. ఎందుకంటే దాన్ని ఆన్లైన్ లో ఒక దళారులుగా ఉండే వాళ్ళందరినీ కూడా ఆన్లైన్ లో పెట్టి వాళ్ళు పాడుకునే విధంగా ఆక్షన్ పెట్టడం జరిగింది. ఎందుకంటే ఈ విధంగా చేయడం వల్ల ఈ సొసైటీలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా అగ్నికుల క్షత్రియుగా వేట చేసుకునే ప్రతి వ్యక్తి కూడా నష్టపోయే పరిస్థితి రాష్ట్రం అంతా దాపురించింది. దీనికి ముఖ్య కారణం దళారుని పెంచి పోషించాలనేసి ఆనాటి వైసీపీ ప్రభుత్వం, ఆనాటి జగన్ ప్రభుత్వం చేసిన తీవ్ర దుశ్చర్య, దాన్ని తీవ్రంగా ఖండించాం ఆ రోజుల్లో. ఈ రోజున ఏదైతే ఎలక్షన్ మేనిఫెస్టోలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ, కొల్లు రవీంద్ర గారు కానీ అది ఏదైతే 217 జీవో ఉందో దాన్ని రద్దు చేస్తామనేసి కరాఖండిగా చెప్పడం జరిగింది. దాన్ని నిన్న అసెంబ్లీలో శ్రీ అచ్చెన్నాయుడు గారు, మత్స్యశాఖ మంత్రి గారు అచ్చెన్నాయుడు గారు దానికి సంబంధించి ఈ జీవో కోసం కొండబాబు గారి జీవో గురించి దాన్ని ప్రస్తావించడం, కాకినాడ ఎమ్మెల్యే గారు కొండబాబు గారిని ప్రస్తావించడం, దాన్ని రద్దు చేస్తాననేసి ఏదైతే మంత్రివర్యులు ఉన్నారో శ్రీ అచ్చెన్నాయుడు గారు దాన్ని 217 జీవోని రద్దు చేస్తామనేసి ఆయన హామీ ఇవ్వటం, దాన్ని త్వరలోనే అసెంబ్లీ తీర్మానం చేసి మంత్రివర్గంలో తీసుకొచ్చి దాన్ని తీసేసే విధంగా చర్య తీసుకుంటామని హామీ ఇవ్వటం చాలా హర్షించదగ్గ విషయం. ఎందుకంటే గత ప్రభుత్వంలో 2014 నుంచి 19 వరకు తెలుగుదేశం ప్రభుత్వం ప్రతి ఒక్కరికి వలలు గాని, వ్యాన్లు గాని, మోటార్ సైకిల్ గాని అన్ని విధాలా ఇచ్చి పరిస్థితి గతంలో ఉంది. కానీ 2019 నుంచి 24 వరకు ఉన్న ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో వైసీపీ ప్రభుత్వం ఆ అగ్నికుల క్షత్రియ గాని మత్స్యకారులు గాని పూర్తిగా నిర్వీర్యం చేసింది. ఎందుకంటే మనం చూస్తా ఉన్నాం, ఒక వల ఇవ్వలేదు, ఒక గేలం కూడా ఇవ్వలేని పరిస్థితి ఈ ప్రభుత్వం తీసుకొచ్చింది. కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత గతంలో ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలన్నింటినీ కూడా నెరవేర్చే విధంగా ముందుకెళ్తుంది. గతంలో కూడా మనం చూసాం, మత్స్యకారులు ఇల్లు కట్టుకుంటే అందరి మీద 1 లక్ష రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చేవారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చిన్నదంటే చిన్న లోన్ కూడా ఇచ్చిన పరిస్థితి లేదు. అదే విధంగా హౌసింగ్ అనేసి ఎక్కడో తీసుకెళ్లి అడవుల్లోనూ ఇచ్చి ఒక లోతు బొడ్డు లోతు ఉన్న ఏరియాలో స్థలాలు ఇచ్చి ఒక సెంటు భూమి ఇచ్చి దాన్ని కూడా ఇల్లు కట్టుకునే పరిస్థితి లేకుండా చేసింది. కానీ చంద్రబాబు నాయుడు గారు అలా చేయాల. ఈవేళ బిల్డింగ్లు కట్టారంటే, లక్షలాది బిల్డింగ్లు కట్టారంటే ఏ విధంగా పటిష్టంగా కట్టారన్నది మనందరం కూడా ఆలోచించుకోవాలి. ఈ విధంగా 217 జీవోని రద్దు చేసిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదే విధంగా నారా లోకేష్ బాబు గారికి, అదే విధంగా దీనికి సహకరించిన పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీకి, అదే విధంగా కొల్లు రవీంద్ర గారు, కొండబాబు గారు, అదే విధంగా మన నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి బొమ్మిడి నాయకర్ గారు అందరికీ కూడా మీ అందరి ముఖంగా మా మత్స్యకారుల యొక్క అభీష్టం మేరకు 217 జీవో రద్దు ఎలాగైతే చేశారో అదే విధంగా రాబోయే రోజుల్లో వీళ్ళందరికీ కూడా బోట్లు గాని, వలలు గాని, పడవలు గాని, మోటార్ సైకిల్ గాని, వ్యాన్లు గాని అన్ని ఇచ్చి ఆదుకోవాల్సిందిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా ఎన్డీఏ ప్రభుత్వాన్ని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా మత్స్యకార సోదరులందరికీ, అగ్నికుల క్షత్రియ సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.